కేంద్ర హోంశాఖ సంయుక్త కార్యదర్శి పాస్మి బాసు నేతృత్వంలో ముఖ్యమంత్రిని కేంద్ర బృందం కలుసుకుంది. నష్టం అంచనాలపై చర్చలు జరిపింది. రాష్ట్రంలో తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించి నష్టాన్ని అంచనా వేసిన కేంద్ర బృందం కోనసీమ, తూర్పు గోదావరి, ఏలూరు, కృష్ణా, ప్రకాశం, బాపట్ల జిల్లాలో వేర్వేరు ప్రాంతాలను కేంద్ర బృందం సందర్శించడం జరిగింది. 5,267 కోట్ల రూపాయల మేర తుఫాన్ నష్టం వాటిల్లినట్టు కేంద్రానికి ఇప్పటికే ఓ మధ్యంతర నివేదిక ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం తక్షణ సాయంగా 2,622 కోట్ల రూపాయలు మంజూరు చేయాలని కేంద్రాన్ని కోరిన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 443 మండలాల్లోని 3,109 గ్రామాలు మొంథా తుఫాన్ కారణంగా ప్రభావితమయ్యాయని పేర్కొన్న ప్రభుత్వం దాదాపు 10 లక్షల మంది తుఫాను భారీ వర్షాలకు ప్రభావితమయ్యారని నివేదికల్లో వెల్లడించిన ప్రభుత్వం 9,960 ఇళ్లు నీట మునిగాయని, 1.11 లక్షల కుటుంబాలు నిరాశ్రయులయ్యారని పేర్కొన్న ప్రభుత్వం తుఫానుతో పాటు భారీ వర్షం కారణంగా 4,566 ఇళ్లు దెబ్బతిన్నాయని స్పష్టం. 1.61 లక్షల హెక్టార్లలో పంట దెబ్బతిందని, 3.27 లక్షల మంది రైతులు నష్టపోయారని కేంద్రానికి నివేదించిన ప్రభుత్వం వ్యవసాయ పంటలతో పాటు ఆక్వా, పశుసంవర్ధకం, చేనేత రంగం కూడా తీవ్రంగా నష్టపోయినట్టు వెల్లడి. 4,794 కిలోమీటర్ల మేర రహదారులు దెబ్బతిన్నాయని, 12,856 విద్యుత్ స్తంభాలు నేలకూలినట్టు స్పష్టం. అలాగే 2,318 ట్రాన్స్ఫార్మర్లు పాడయ్యాయని నివేదికలో పేర్కొన్న ప్రభుత్వం మొంథా తుఫాను కారణంగా పంటలు, రహదారులు, ఇళ్లు, ఇతర మౌలిక సదుపాయాలకు 6,384 కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లిందని పేర్కొన్న ప్రభుత్వం మొంథా తుఫాన్ వల్ల నష్టపోయిన ప్రజల్ని ఆదుకునేందుకు 22 జిల్లాల్లో 1.92 లక్షల మందిని రిలీఫ్ క్యాంపులకు తరలించామని వెల్లడించిన ప్రభుత్వం 3.36 లక్షల కుటుంబాలకు 3,000 రూపాయల చొప్పున తక్షణ ఆర్థిక సాయంగా అందించినట్టు కేంద్ర బృందానికి తెలిపిన ప్రభుత్వం.